నమస్తే, ట్రూత్ న్యూస్ కు స్వాగతం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ చోడవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రోజు రోజుకు వలసలు పెరుగుతున్నాయి. ఇప్పటికే నియోజకవర్గంలో వివిధ గ్రామాలకు చెందిన జనసేన, టీడీపీ కార్యకర్తలు వైసీపీలో చేరగా, తాజాగా బుధవారం గుడ్డిప కోయిలపల్లికి చెందిన 20 టీడీపీ కుటుంబాలు చోడవరం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే ధర్మశ్రీ సమక్షంలో వైసీపీలో చేరారు. వారందరినీ ఎమ్మెల్యే సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువాలు కప్పి అభినందించారు. పార్టీలో చేరిన వారిలో గళ్ల లీలాప్రసాద్, సోములు సంజీవ్, పెద్దాడ కళ్యాణం, అధికార రాజు, విసారపు అర్జున, కె సత్యారావు, ఉప్పులూరు రాము, సోలాపు విసన్నరాజు, సీతా పోతురాజు, కంచిపాటి నాయుడు, పెద్దాడ రాజునాయుడు, ఉప్పులూరు హరిబాబు, పెద్దాడ దేవుళ్ళు తదితర కుటుంబాలు వారున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా కాపు సామాజిక వర్గాన్ని చిన్నచూపు చూస్తుందని, ఈసారి కూడా తమ సామాజిక వర్గానికి న్యాయం చేయలేదని, ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా తమకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అన్ని వర్గాలకు సమాన న్యాయం చేస్తుండటంతో పాటు చోడవరం నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే ధర్మశ్రీ అందరికీ అందుబాటులో ఉంటూ గతంలో ఎన్నడూ చేయని విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని చెప్పారు. అందుకే ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయానికి కృషి చేసి గెలిపిస్తామని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే ధర్మశ్రీ మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల మన్ననలు పొందాయన్నారు. అందుకే మరలా రాష్ట్రంలో జగన్ ముఖ్యమంత్రి కావాలని అందరూ మీ గ్రామాల్లో ప్రతి ఒక్కరూ వైసీపీకి అండగా నిలిచేటట్లు కృషి చేయాలన్నారు.
ఈరోజు చోడవరం నియోజకవర్గంలో బీసీ వర్గానికి చెందిన వారికి ఎవరికి కూడా తెలుగుదేశం పార్టీ న్యాయం చేయలేదు. అలాగే కాపు సామాజిక వర్గానికి సంబంధించి మేము గత 40 సంవత్సరాలుగా టీడీపీ పార్టీలోనే ఉన్నాము. ఈసారైనా సరే చోడవరం నియోజకవర్గం అసెంబ్లీ సీటు కాపు సామాజిక వర్గానికి ఇస్తారని ఆశించాం, కానీ ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల పలుమార్లు కూడా కేఎస్ఎన్ రాజు గారికి ఇవ్వడం వల్ల మాకు ఇబ్బంది కలిగించారు. ఈ విధంగా కాపు సామాజిక వర్గానికి అన్యాయం చేస్తూ మరిన్ని సంక్షేమ పథకాలు కూడా మాకు అందకుండా చేశారు గతంలోని కూడా. ఇప్పుడు ఏంటంటే మా ఆశయం జగనన్న గారు, శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు ఆధ్వర్యంలో ప్రభుత్వంతో సంబంధం లేకుండా, పార్టీతో సంబంధం లేకుండా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటింటా కూడా ఎక్కడుంటే వాళ్ళ కాళ్ళ వద్దకు చేరాయి. తర్వాత మన ఇక్కడ లోకల్ శాసనసభ్యులు, గౌరవనీయ శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ గారి ఆధ్వర్యంలో కూడా చాలా సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి సీటు ఇవ్వకపోవడం వల్ల మాకు మా కాపు సామాజిక వర్గానికి సీట్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారు కరణం ధర్మశ్రీ గారు, అలాగే ప్రభుత్వ విప్ గారు కూడా ఆయనకి మరి ఇప్పటి నుంచి కూడా మేము ఈ పార్టీలో సారు అధ్యక్షతన, అలాగే మా గ్రామ మండల నాయకుల అధ్యక్షతన మేము జాయిన్ అయ్యి పార్టీ కండువా కప్పుకొని పార్టీకి మరింత సేవ చేస్తామని మనవి చేసుకుంటున్నాము. అలాగే మా రైతు బిడ్డ, కాపు నాయకుడు, అలాగే రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కరణం ధర్మశ్రీ గారిని మరొకసారి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని.
ఇలాగే ప్రతి గ్రామం నుంచి కూడా చేరికలు యాడ్ అవుతున్నాయి. కానీ సర్పంచ్లు ఏంటంటే మంచి వాళ్ళని చూసుకుని చేసుకుంటారు కాబట్టి అందరూ కూడా పార్టీ కష్టపడే వ్యక్తి, యువ నాయకుడు, మన గవర్నమెంట్ ప్రభుత్వ కార్యక్రమాలు ఎన్నోసార్లు పాల్గొన్నాడు. ఏదైనా సరే సూటిగా చెప్పగలడు, ప్రభుత్వాన్ని ఎండగట్టగలడు. కానీ ఆయన స్వయంగా వచ్చి మా అందరం మేము మమ్మల్ని కలిశాడు. ఆ మంచి పని కదా, మేము సందర్శించి దగ్గరగా మా మండలానికి తీసుకెళ్తే ఆయన ఏమన్నారంటే పార్టీ చేరికలు మనం ప్రోత్సహించాలి, ఎందుకంటే సంక్షేమ పథకాలన్నీ ఇంటికి వెళ్ళడం వల్ల వాళ్ళే జనం వస్తున్నారు కాబట్టి సేకరిందాం అని చెప్పేసి ఆయన అనగానే ఆయన కూడా మాట్లాడి చర్చించి ఆ పార్టీలో బలపడతారని బలం చేసి పార్టీ కష్టపడతారని మాట్లాడడం వల్ల మేమందరం కూడా ఆయన సపోర్ట్ చేస్తూ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.